దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్ జన్మదిన వేడుకలు తెలుగు తమ్ముళ్ల మధ్య ఘనంగా జరిగాయి. గ్రామ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వెలమాటి మోహనకృష్ణ, గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బగాతి చిన్నారావు, పార్టీ అధ్యక్షుడు మిల్లుబాబు జన్మదినం సందర్భంగా భారీ కేక్ కట్ చేసి కార్యకర్తలకు తినిపించారు. ఈ సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం మిల్లుబాబును ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టినప్పటికీ పార్టీని వీడకుండా ప్రతి కార్యకర్తకు అండగా నిలిచారని, 15 సంవత్సరాలుగా పార్టీ పగ్గాలు చేపట్టిన నాటి నుంచి బలోపేతం చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు కొమ్మన సుబ్బారావు, కసుపుర్తి రామకృష్ణ, ఉపాధ్యక్షులు గోవాడ నాగరాజు, ప్రధాన కార్యదర్శి బోడా రాజ్ కుమార్, యువజన విభాగం అధ్యక్షుడు కోడూరి బాబీ, నీటి సంఘం అధ్యక్షులు నెరుసు రమణ, మాజీ ఎంపీపీ పుప్పాల జనార్దన్, బలసు శ్రీను, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇగో అన్నయ్య, అందరూ చూడు. ఇగో బల్సీనన్నయ్య.
శుభాకాంక్షలు బాబు గారు, పుట్టినరోజు శుభాకాంక్షలు.
దర్శనం బాగా అయిందండి, దర్శనం. ఓకే అన్నయ్య. కేక్ కట్ చేయించాం. ఇగో మన చిన్న ఆధ్వర్యంలో.
బాబు గారండి, మెనీ మోర్ హ్యాపీ రిటర్న్స్ అండి. హ్యాపీ
పర్లే పర్లే.
మిల్లుబాబు గారి నాయకత్వం, మిల్లుబాబు గారి నాయకత్వం, మిల్లుబాబు గారి నాయకత్వం, మండల పార్టీ అధ్యక్షుడు మిల్లుబాబు గారి నాయకత్వం.
కొవ్వలి గ్రామ టీడీపీ కమిటీ తరఫున మండల ప్రెసిడెంట్ గారు మిల్లిబాబు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు పార్టీ ఆఫీస్లో కేక్ కట్ చేయడం జరిగింది. కావున మిల్లిబాబు గారు ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వైసీపీకి సంబంధించినటువంటి నిరంకుశ పాలనను ఎదుర్కొంటూ దెందులూరు మండలంలో ప్రజా వ్యతిరేక పాలనను వ్యతిరేకిస్తూ మిల్లుబాబు గారు అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నాకు తెలిసినంత వరకు సోమవారపాడులో రోడ్డు పోసేటప్పుడు వైసీపీ మొక్కలో ఆయన మీద దాడి చేయడం, అలాగే శ్రీరామవరంలో అక్రమంగా క్వారీలు తవ్వుతున్నారని చెప్పి, గ్రావులు తవ్వుతున్నారని చెప్పి అర్ధరాత్రి కాడ 12 గంటల ప్రాంతంలో పార్టీ కార్యకర్తలతో మరి ఆ రోజున కార్యక్రమంలో అర్ధరాత్రి కాడ వాటిని ఎదుర్కోవడం, మరి అదేవిధంగా పెదవేగి దగ్గర అర్ధరాత్రి కాడ మళ్ళీ క్వారీలు గ్రావులు తవ్వుతున్నారని చెప్పి డాక్టర్ మధు గారు, మిల్లుబాబు గారు వీళ్ళందరూ వెళ్ళి వాటిని ఎదుర్కోవడం, అక్కడ ఆ పరిస్థితులు వీళ్ళ మీద దాడులు జరగడం, ప్రాణాపాయ స్థితిలోంచి డాక్టర్ మధు గారు, మిల్లుబాబు గారు లాంటి వాళ్ళు బయటపడడం, అనేక కార్యక్రమాలు చూసాము. వైసీపీ పాలనలో వాళ్ళ యొక్క విధానాల్ని ఫేస్ చేసుకుంటూ ఎదుర్కొంటూ గత ఈ 5 ఏళ్ల కాలంలో పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి మండల స్థాయిలో ఆయన ఎంతగానో పనిచేశారు. మరి ఈ రోజున ఆయన పుట్టినరోజు మరి గ్రామ గ్రామాన జరుపుకోవడం, మండల స్థాయిలో అన్ని గ్రామాల్లో కూడా పుట్టినరోజు జరుపుకోవడం అందరికీ మంచిది, శుభసూచకము. మరి ఆయన ఇక్కడ లేకపోయినప్పటికీ దైవ దర్శనం కోసం షిరిడి వెళ్ళడం, మరి అక్కడి నుంచి మరి ఆయన దేవుడి ఆశీస్సులు పొందటం, మరి ముందు మరి ముఖ్యంగా ఆయన మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ మరి పార్టీ తరఫున, గ్రామ పార్టీ తరఫున, అందరి తరఫున కూడా పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.